ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ నుండి మార్చి రెండవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృశ్చిక రాశి వారికి సానుకూలమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూలమైన ఫలితాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఎప్పుడూ లేని విధంగా ఉండడం వల్ల చాలా మంచి పరిణామాలు ఎదురవనున్నాయి. ధనలాభం ఉండబోతుంది. వివిధ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించనున్నారు. మీరు చేసిన పనుల నుండి మంచి లాభాల్ని పొందబోతున్నారు. గతంలో ఉన్న విధంగా సమస్యలు ఈ వారంలో ఉండవు. కోర్టు కేసుల నుండి, వివాదాల నుండి బయటపడతారు. అలాగే వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ఉన్న చికాకుల నుండి బయటపడతారు. ఇంకా ఎప్పుడు లేని విధంగా మంచి మంచి ప్రదేశాల్ని వీక్షించడానికి ప్రయాణాలు చేస్తారు. ప్రతిదీ కూడా మనసుకు నచ్చిన వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. ఉద్యోగపరంగా ఒత్తిడి ఉన్న దాన్ని అధిగమిస్తారు. అలాగే ఏదైనా ఒక పని చేస్తే దాన్ని పూర్తయ్యే వరకు వదిలిపెట్టరు. పట్టుదల పెరుగుతుంది. అంతేకాక ఒక రకమైన మనోధైర్యం ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. కుటుంబ సభ్యుల మరియు బంధువుల నుండి సహాయ సహకారాల్ని పొందుతారు. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా మెల్లమెల్లగా తగ్గుతాయి. అవకాశాలు వస్తాయి. అంతేకాక చతుర్థ స్థానం నందు బుధగ్రహం లౌకికమైన విజయాన్ని సాధించి పెట్టనుంది. అలాగే విద్యార్థులకి ఈ కాలం కొంత ప్రతికూలంగా ఉంటుంది. చదువులో ఏకాగ్రత భంగం వాటిల్లుతుంది. కావున చదువు పట్ల అధికంగా శ్రద్ధ పెట్టాలి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు సూర్యారాధన చేయండి మరియు పేదవానికి దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వారం ఈ వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిది, ముప్పై తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.